హాయ్ ఫ్రెండ్స్, దొండకాయ రోటి పచ్చడి అండి. నేను చేసుకొని తిని చూసి నేను మీకు చెప్తున్నాను, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ కడాయి పెట్టి కడాయిలో బుడ్డపప్పులు అలా వేయించాలి. వేయించి వాటిని పక్కకు తీయాలి. తర్వాత కడాయి పెట్టి 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు మనం కడిగింటాం కదా, కడిగి శుభ్రంగా నూనెలో వేయాలి. ముక్కలు చేసుకోవాలి. మళ్ళీ దొండకాయలు శుభ్రంగా కడిగి అలా ముక్కలు చేసి కలపాలి. కొద్దిగా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదో ఒకటి వేసి ఇట్లా కలియబెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టాలి. తర్వాత మనము పొట్టు తీసి పెట్టుకునే ఎల్లిపాయలండి, ఎల్లిపాయలు శుభ్రంగా కడిగి కోసి పెట్టుకున్న టమోటా ముక్కలుండి బాగా కలిపి దానిని కలిగిపెట్టి మూత పెట్టాలి. ఆ మూత ఒక 3 మినిట్స్ పెట్టాలండి, సరిపోతుంది. చూడండి కలర్ ఎంత బాగా వచ్చినాయో, అవి పక్కన పెట్టాలి. తర్వాత ఈ బుడ్డపప్పులు మనం వేయించుకున్నామా అవి వేసి రోట్లు వేసి బాగా దంచాలి. తర్వాత దాన్ని బాగా మెత్తగా అలా దంచాలి. దంచిన తర్వాత మనం గిన్నెలోకి తీసుకొని పోపు పెట్టుకోవచ్చు. అవి వేయించే విధానము నేను తొందరగా చెప్పాను కదా, కింద స్క్రోల్లో చూపిస్తున్నాను చూడండి. కలర్ఫుల్గా మగ్గుతాయి. చాలా చాలా బాగుందండి పచ్చడి. మీకు నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.